ఏంటి పరిస్థితి? ఇదేంటయ్యా, ఎంపైర్ మొత్తం పోయి ఫైర్ మీద ఉంటారనుకుంటే ఇలా ఎఫ్ఐఆర్ మీద ఉన్నారేంటి?
సాబ్జీ, మీకోసం మంత్రి గారు మొత్తం అసెంబ్లీనే తీసుకొచ్చారు సాబ్జీ. మీ దగ్గర మంచి మార్కులు కొట్టేద్దామని హోమ్ మినిస్టర్ గారు కూడా వచ్చారు సాబ్జీ.
మార్కులు కొట్టేటువంటి చీప్గా రుణం తెచ్చుకోవడానికి.
आप ये बताइए कि उसकी मौत कैसे होनी है?
వాడు బతికే ఉండాలి. ఇన్నేళ్లు కష్టపడి సంపాదించుకున్న భయాన్ని 5 minutesలో పోగొట్టేశాడు. ఇప్పుడు జనానికి నమ్మకం పుట్టింది. వెనకబడ్డ మనిషి తిరగబడితే ముందుకొస్తాడు, రాకూడదు. ముందా నమ్మకాన్ని, ఆ తర్వాత సర్దార్ గాణ్ణి చంపాలి.
షేకు.
పాపలు కాసేపు ఆగుతారా? కాసేపు.
ఓహో, దీనికే ఉండరా? Thank you ladies.
Sardar Sardar పాపలు.
ఏంట్రా ఏంట్రా కాల్చి పడుతుంది? అలా ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఎంటర్టైన్మెంట్.
మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. ఇన్నాళ్లకు వాణ్ణెదిరించి నిలబడ్డా మగాణ్ణి చూశాను. మీరు నాకు సాయం చేస్తారా? వీళ్లంతా ఒకప్పుడు మనకు అన్నం పెట్టిన రైతులు. ఆ భైరవ్ భూదాహానికి మైనింగ్కి బలైపోయారు. సర్వం కోల్పోయి శరణార్థులుగా మిగిలారు. ఇలాంటి వాళ్ళెందరూ ఇక్కడ అనాథలుగా జీవిస్తున్నారు. మా రాజావారి ట్రస్ట్ నుంచి మా సాయం మేం చేస్తున్నాం. మీ గురించి చెప్పండి.
వాళ్ళు నా మేనకోడలు మేనల్లుడు.
ఒకప్పుడు ఈ రాజమహల్ ఎంతో కలకలలాడుతూ ఉండేది. ఇప్పుడు ఇలా అయిపోయింది. రాజావారెంతో ఇష్టపడి సేకరించిన ఈ అపురూపమైన వస్తువుల్ని వేలం వేస్తూ ఆ ఆశయాల్ని బతికించుకుంటున్నాం. ఇష్టం లేకపోయినా ఈ ప్యాలెస్ని హెరిటేజ్ హోటల్కి ఇవ్వడానికి రాకుమారి సిద్ధపడింది. దానికి తల్వార్ గ్రూప్ వాళ్ళు ముందుకొచ్చారు. కానీ ఆ భైరవ్ సింగ్ బెదిరింపులకు భయపడి వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయారు. మాకు జనబలముంది, కానీ ఆ జనానికి బలం లేదు. ఆ బలం మీరై వస్తారా?
నా అవసరం ఉందనుకుంటే పిలవకపోయినా వస్తాను, పిలుస్తుంటే ఎందుకు రాను? వస్తాను, ఖచ్చితంగా వస్తాను. జీవన్ మే తూ డర్నా నహీ హిమ్మత్ వాలే.
కళ్ళ చూడు వెనకాల దాక్కుందాం అనుకుంటున్నావా? అసలు నీ మాట.
Excuse me, మేమొచ్చిన విషయం తల్వార్ గారికి తెలుసా?
Yes sir. నేనైతే చెప్పాను sir. Hello, Talwar golf court.
Harshidevi, ఈ తల్వార్ గారు కావాలనే మనల్ని అవాయిడ్ చేస్తున్నట్టున్నారు. వెళ్ళిపోదాం రండి.
ఏమైందండి?
మాట్లాడితే మాటివ్వాల్సి వస్తుందని రావట్లేదు.
మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. రై పద.
ఏ మాట సార్ ఇది?
గొప్పళ్ళాడే గోళీలాటరా అబ్బాయి, సమజైందా?
అచ్చా.
సారీ గాయ్స్, నిన్న ఐదుగురిని కొట్టే వాళ్ళు ముగ్గురితో సరిపెట్టావు. Getting better. First time uniform తో గోల్ఫ్ ఆడడానికి వచ్చిన వాళ్ళు చూస్తున్నాను.
సారీ, నేను ఆడటానికి రాలేదు, మాట్లాడటానికి వచ్చాను.
ఏం మాట్లాడాలి?
హరినారాయణ గారు మిమ్మల్ని కలవడానికి వచ్చారు, ఆ విషయం చెప్తామని.
నాకు ఇంట్రెస్ట్ లేదని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి అర్థం కదా. రిస్క్ ఉన్న చోట నేను బిజినెస్ చేయలేను.
రిస్క్ ఉందని చెప్పి నేను మీలా పారిపోను, ఎదురెళ్తాను.
పోగొట్టుకోవడానికి ఏమీ లేనప్పుడు ఇలాగే అనిపిస్తుంది.
సారీ సార్, ప్రశాంతత కోసం మీరు రోజు ఆడే ఆటలున్న ప్రాణాలు పోయేంత రిస్క్ ఉంది. ప్రమాదానికి ఎదురెళ్ళమని నేను చెప్పట్లేదు, కానీ వచ్చి మీద పడిపోతుంటే పారిపోతూనే చెప్తున్నాను. నెలకి 5,000 జీతం తీసుకునే స్థాయి నుంచి 8,000 కోట్ల స్థాయికి ఏ రిస్క్ తీసుకోకుండానే వచ్చారా? నేను మీ దగ్గరికి వచ్చింది ప్రజలకు అండగా నిలబడే రాజు కుటుంబం కోసం. మీ వ్యాపారాన్ని పెంచి మిమ్మల్ని స్థాయిలో ఉంచిన ప్రజలకి కొంచెమైనా తిరిగి పంచాలి కదా. మీ భాషలో చెప్పాలంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు కదా, అదనుకోండి. తల్వార్జీ, 10 మందికి మంచి చేసేది నాకు ప్రమాదమైనా సరే నేను ఎదురెళ్తాను. ఊహించిన అపాయం నుంచే కాపాడగలిగాను, అలవాటైన అపాయం నుంచి కాపాడలేను. నమ్మి నాతో వస్తే ప్రాణం ఇస్తాను. బాయ్.
అతను ఒప్పుకోలేదు కదా సార్.
ఎక్క తొందర ఏంట్రా నీకు?
హలో, మండే మార్నింగ్ ఓకేనా? ఇప్పుడే కొలిమిలోంచి తీసిన కత్తిలాగా ఉన్నాడయ్యా. నన్ను నాకు గుర్తు చేశాడు.
నా గురించి చెప్పలేదు తప్పే. కోపం వస్తే కొట్టు తిట్టు, అంతేకాని నీ మౌనాన్ని మాత్రం భరించలేకపోతున్నాను. ఇప్పుడు మాట్లాడతావా లేదా?
ఏం మాట్లాడను? అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండే నేను నీ విషయంలో ఎలా దొరికిపోయినా అని చెప్పి నా మీద నాకే కోపంగా ఉంది. అర్షి, నీ స్థాయి అర్థమయ్యాక నెల జీతం మీద బతికిన అలాంటి పోలీస్ ఆఫీసర్తో నీ జీవితం పంచుకోవటం మంచిది కాదు. నీ స్థాయికి తగ్గట్టుగా ఎవరో ఒక రాజకుమారుని పెళ్లి చేసుకోవడం మంచిది.
నా జీవితంలోకి నువ్వు వచ్చాకే కొండంత భరోసా, తిరిగి జీవితం మీద ఆశ రెండూ కలిగాయి. నాకు ఈ హోదాలు గౌరవాలు ఏమొద్దు, నువ్వంటే చాలు.
అర్షి, నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నేను ఇప్పటిదాకా ఒకరికి సంజాయిషి చెప్పుకునే పరిస్థితిని తెచ్చుకోలేదు, తెచ్చుకోను కూడా. నాకు నువ్వంటే ఇష్టం ఉంది, మర్యాద ఉంది. ఆ మర్యాదతోనే మనం దూరం అవడం మన ఇద్దరికీ మంచిది.
ఒక్కసారి మనసిచ్చి ఇప్పుడు మర్యాద ఇస్తానంటావేంటి? నాకేమొద్దు, నాకు నువ్వు కావాలి, నీ నీతో ఉండాలి. నేను పంజరంలో ఉన్నాను సర్దార్. నువ్వు నిజంగా ప్రేమిస్తే నన్ను ఇలాగే వదిలేస్తావా?
సాబ్జీ, రమేష్ తల్వార్తో గబ్బర్ సింగ్ మాట్లాడాడంట సాబ్జీ.
ఊర్లో గిట్నించే వెళ్ళాలని వాళ్ళు భయపడుతుంటే గబ్బర్ సింగ్ వాళ్ళకి ఎస్కాట్ ఇస్తానని మాటిచ్చాడు రాజా సాబ్. వాళ్ళు వచ్చేస్తున్నారు.
నాన్న, చెక్ పెట్టినప్పుడు ఆగాలి కదా. చూడు, ఏనుగు చచ్చిపోయింది. ఈ ఏనుగు పేరేంటప్పాజీ?
రమేష్ తల్వార్ సాబ్జీ.
సిగ్నల్ ఇవ్వరా? భయపడకు బంగారం, సర్దార్ మీద నాకు నమ్మకం ఉంది.
Hi sir, are you Mister Ramesh Talwar?
Yes.
We are commanders of Ratanpur. మిమ్మల్ని ఈ ఫారెస్ట్ నుంచి సేఫ్గా తీసుకురమ్మని సర్దార్ మమ్మల్ని పంపించాడు. Please get down.
ఏంటి సాంబా గారు మీరు భయపడుతున్నారు?
అదే ఏం లేదు సార్, ఏం లేదు.
సర్దార్ ఇక్కడే పోలీస్ ట్రైనింగ్లో ఉన్నారు. గన్ సౌండ్స్ వినపడతాయి, మీరేం భయపడకండి.
సాంబా గారు, మీకు పిల్లలు ఎంతమంది?
సార్. ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు సార్.
ఏం చదువుతున్నారు?
ఏమో వాళ్ళ నాన్నలకి తెలుసండి.
అదేంటిది?
అంటే మాకు ట్రాన్స్ఫర్లు ఎక్కువ ఉంటాయి సార్, దానికి ఆన్సర్లు ఉండవు సార్.
సర్దార్ ట్రైనింగ్ బాగా ఇస్తున్నట్టున్నాడే.
ఎక్కా.
నమస్తే.
ఈ రోజు నుంచి మా తల్వార్ గ్రూప్ ఆఫ్ హెరిటేజ్ హోటల్స్లో మీ ప్యాలెస్ కూడా ఒకటి, ఈక్వల్ షేర్.
సూపర్. స్వీట్ తీసుకోండి.
శేఖర్ సింగ్, అతిథి మర్యాద.
ఓహో sorry.
Thank you, pleasure to meet you.
ఏంటండి అలా చూస్తున్నారు?
ఇన్నేళ్లకి మా యువరాణి నవ్వులో సంతోషం కనబడుతోంది.
మీ నవ్వులో కూడా. That's very nice. Okay, ఇప్పుడు ఇవన్నీ కూడా అదిగో గన్ ఎక్కడా కనిపించట్లేదు అనుకున్నా, వచ్చేసాడు మనిషి అంత మెషిన్ గన్.
ఆ దర్బార్లోనివే.
నమస్తే సార్.
నమస్తే.
ప్రయాణాలు జరిగింది సార్.
నువ్వు అండగా ఉంటే ఎండావాన కూడా కంట్రోల్లో ఉంటాయా? నువ్వు ఎలా ఉంటావో తెలియదు కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా బాగుంటారు.
Thank you sir. మళ్ళీ మీ రిటర్న్ జర్నీ ఎప్పుడు చెప్తే సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను.
ఈ రాత్రి ఆయన మా ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నారు. మీరు కూడా రండి.
పర్లేదు sir, you go ahead.
Right,
రేపు కలుస్తాను సార్.
మంచిది,
నమస్తే.
ఓకే.
మీరు పదండి.